శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసారం పాఠంలో పంచమహాయజ్ఞ సంధి యందు నిన్నటి రోజున ఇరవై నాలుగవ పద్యం చెప్పుకున్నాము. మన స్వరూప దేహంలో ఉండేటటువంటి ఏ ఏ భగవద్రూపములను మనము ధ్యానించాలి అని. ఈరోజు ఇరవై ఐదవ పద్యము లింగదేహంలో ఉండేటటువంటి భగవద్రూపములు ఏవి అని దాసుల వారు చెబుతున్నారు. ఆరధిక దశరూపದಿಂದಲಿ ತೋರುತಿಪ್ಪನು ವಿಶ್ವ ಲಿಂಗ ಶರೀರದೊಳು ತೈಜಸನು ಪ್ರಾಜ್ಞನು ತುರ್ಯ ನಾಮಕನು ಮೂರೈದು ರೂಪಗಳ ಧರಿಸುತ ಧರಿಸುತ್ತಲೀರೈದು ಕರಣದೊಳು ಮಾತ್ರದಿ ಖೇರ ಶಿಖಿ ಜಲ ಭೂಮಿಯೊಳಗಿಹನಾತ್ಮನಾಮದಲ್ಲಿ.
పదచ్ఛేదం. ఆరధిక ఆరు ప్లస్ అధిక ఆరధిక దశ రూపದಿಂದಲಿ ತೋರುತಿಪ್ಪನು విశ్వ లింగ శరీరదొಳು తైజసను ప్రాజ్ఞను తురియ నామకను మూరైదు మూడు ప్లస్ ఐదు is equal to మూరైదు రూపಗಳ ధరిసుత ధరిసుతలి ఈరైదు ధరిసుతలీరైదు కరణదొಳು మాత్రది ఖేర శిఖి జల భూమియొಳగిహను ఆత్మనామదలి. ఇక ప్రతిపదార్థం. విశ్వ విశ్వనామక భగవంతుడు ఆరధిక దశ రూపదలి ఆరు ప్లస్ దశ అంటే ఆరు ప్లస్ పది పదహారు రూపములతో లింగ శరీరదుడు షోడశ కళాత్మకమైనటువంటి అనాది అయినటువంటి లింగదేహమునందు తోరుతిప్పను విశ్వనామక భగవంతుడు పదహారు రూపములతో పదహారు కళలతో నిండి ఉన్నటువంటి మన లింగ శరీరంలో భగవంతుడు ఉన్నాడు. ఇక తైజసను తైజసనామక భగవంతుడు ఇది సత్వావరణము. సత్వావరణము పైన ఉన్నటువంటి ద్వితీయావరణము రజోగుణాత్మకమైనటువంటిది. ఈ ఆవరణ యందు తైజసనామక భగవంతుడున్నాడు. ప్రాజ్ఞను ప్రాజ్ఞనామక భగవంతుడు రజోగుణముపై ఆవరణము పైన ఆవరకము పైన ఉన్నటువంటి మూడవ ఆవరకము తమోగుణాత్మకమైనటిది. దీని ఇక్కడ ప్రాజ్ఞరూపి భగవంతుడున్నాడు. తుర్యనామకను తుర్యనామక వాసుదేవుడు ఐదు రూపములతో ఉన్నాడు. మూరైదు రూపగళ ధరిసుత మూడు ఇంటూ ఐదు పదహైదు భగవద్రూపములను ధరించినటువంటి వాడై ఈరైదు కరణదులు ఈరు రెండు ప్లస్ ఐదు పది ఇంద్రియములందు అంటే ఐదు జ్ఞానేంద్రియములు ఐదు కర్మేంద్రియములందు మాత్రది పంచభూతముల తన్మాత్రలైనటువంటి గంధము రసము రూపము స్పర్శము శబ్దము ఇక్కడ మూరైదు అంటే మూడు ఇంటూ ఐదు పదహైదు రూపములతో రూపములను అంటే పది ఇంద్రియములు ఐదు తన్మాత్రలు వీటితో అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపముతో పదహైదు రూపములతో శిఖి ఖ అంటే ఆకాశము, ఈరా అంటే వాయువు, శిఖి అంటే అగ్ని, జల అంటే నీరు మరియు భూమి పృథివీ. ఈ పంచభూతములందు భగవంతుడు ఆత్మశబ్దవాచ్యుడై ఉన్నాడు అని చెప్తున్నారు. ఇది లింగదేహములో ఉన్నటువంటి భగవద్ రూపముల వివరములు.
ఇక తాత్పర్యము, విశ్వనామక భగవంతుడు లింగ శరీరమునందు పదహారు కళలతో కూడుకున్నటువంటి లింగ శరీరమునందు పదహారు రూపములతో ఉన్నాడు. తైజసనామక భగవంతుడు రెండవ ఆవరకమైనటువంటి రజోగుణ ఆవరకమునందున్నాడు. ప్రాజ్ఞనామక భగవంతుడు మూడవ ఆవరకమైనటువంటి తమో ఆవరకమునందున్నాడు. తుర్యనామక భగవంతుడు ఐదు రూపములతో ఉన్నాడు. మొత్తానికి పదహైదు రూపములను ధరించి పది ఇంద్రియములు ఐదు పంచభూతముల తన్మాత్రల యందు భగవంతుడు పదహైదు రూపములతో, తరువాత ఈ పంచభూతములందు ఆత్మశబ్దవాచ్యుడై ఉన్నాడు. మనకు ప్రతిపదార్థము పద తాత్పర్యము విన్నప్పుడు ఇటువంటి క్లిష్టమైనటువంటి పద్యములు అర్థం కావడం కష్టం. ఇప్పుడు విశేష వివరణను మనము విన్నప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పినట్లుగా హరికథామృతసారము అంటే కేవలం ఒక దాస సాహిత్య గ్రంథము కాదు, అది శాస్త్రార్థ గర్భితమైనటువంటిది, శాస్త్రములో చెప్పబడినటువంటి తత్వ రహస్య ప్రమేయములతో కూడుకున్నటువంటి గ్రంథము. కొన్ని పద్యాలు సులభంగా ఉన్నా కొన్ని పద్యాలు అత్యంత శాస్త్ర రహస్యములతో కూడుకొని ఉంటాయి కాబట్టి అర్థం కావడం కష్టం. కొంతమేరకు ఆ శాస్త్ర జ్ఞానం ఉండాలి, ఆ శాస్త్రాన్ని అర్థం చేసుకోవాలి అనేటటువంటి ఒక మనస్థితి ఉండాలి. వీటన్నింటినీ పెట్టుకొని విన్నప్పుడు ఇటువంటి క్లిష్టమైనటువంటి పద్యాలు అర్థమవుతాయి ఒకటికి రెండు సార్లు వింటే. ఇంతకుముందు స్వరూపగత దేహము అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ పద్యంలో లింగదేహగత భగవద్రూపములు ఏవి, ఎట్లా ఎలా ఉన్నాయి అని వాటి యొక్క వివరణను మనము చూద్దాం. ఇక్కడ మనకు పదహారు కళలతో కూడుకొని ఉన్నది ఈ లింగదేహము. అసలు ఆ పదహారు పదహారు కళలు, షోడశ కళ కళలు, ఆ కళలు ఏవి అని అంటే అవ్యక్తతత్వము, మహత్తత్వము, అహంకారతత్వము, మనస్తత్వము, ఐదు జ్ఞానేంద్రియములు, శ్రోత్రేంద్రియము, నేత్రేంద్రియము, త్వగింద్రియము, జిహ్వేంద్రియము, నాసికేంద్రియము, తరువాత ఐదు ఇక పంచభూతములు, పృథివీ, అప్తేజో, వాయురాకాశములు, వాటితో పాటుగా మనము తన్మాత్రలను స్వీకరించాలి. ఈ విధంగా మొత్తానికి మనకు పదహారు కళలు ఉన్నాయి. ఇప్పుడు ప్రథమావరణము అంటే మొదటి ఆవరకం, జీవుని మీద ఉన్నటువంటి మొదటి లేయర్ సత్వావరణము. దీనికి భగవంతుడు విశ్వరూపి భగవంతుడు ఉన్నాడు. అవ్యక్తతత్వము, అవ్యక్తతత్వానికి జ్ఞానాత్మనామకుడై, మహత్వ మహత్తత్వానికి పరమాత్మనామకుడై, అహంకారతత్వానికి అంతరాత్మనామకుడై, మనస్తత్వానికి ఆత్మరూపి నామకుడై భగవంతుడు ఇక్కడ ఇన్ని రూపములతో ఉన్నాడు. ఇక సత్వ ఆవరకముమైన ఉన్నటువంటిది రెండవ ఆవరకము, సర్కిల్ లేయరు, ఇది రజోగుణ ఆవరకం. ఇక్కడ తైజస రూపి భగవంతుడు ఉన్నాడు. ఇక్కడ ఐదు రూపములతో ఈ ఐదు కరణదలి అంటే ఐదు రూపములతో ఈ రెండు ఐదుల ఐదు ఇంటూ రెండు అంటే ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు. వీటి యందు భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో ఉన్నాడు. జ్ఞానేంద్రియము శ్రోత్రేంద్రియము, కర్మేంద్రియము వాగీంద్రియము, అనిరుద్ధ రూపి భగవంతుడు. నేత్రేంద్రియము జ్ఞానేంద్రియము, కర్మేంద్రియము పాణి చేయి, ఇక్కడ ప్రద్యుమ్న రూపి భగవంతుడు. త్వగింద్రియము జ్ఞానేంద్రియము, కర్మేంద్రియము పాదము సంకర్షణుడు. జిహ్వేంద్రియము జ్ఞానేంద్రియము, కర్మేంద్రియము పాయు మల విసర్జన ఇంద్రియము వాసుదేవుడు. నాసిక నాసికేంద్రియము జ్ఞానేంద్రియము, కర్మేంద్రియము ఉపస్థము జననేంద్రియము, ఇక్కడ నారాయణుడు. ఈ విధంగా పది ఇంద్రియములందు తైజసనామక భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణుడిగా. ఇక రజోగుణము దానిపైన ఉన్నటువంటి ఆవరకము మూడవది, ఇక్కడ తామస ఆవరకం, తామస గుణం. దీనికి ప్రాజ్ఞరూపి భగవంతుడు. ఇక్కడ మనకు పంచభూతములు పంచ తన్మాత్రలు, పంచభూతములు పంచ తన్మాత్రలను వేరు చేయడానికి కాదు. పంచభూతము అంటే మన జగత్తులో ఉన్నటువంటి పృథ్వతేజో వాయురాకాశములు, వాటి యొక్క తన్మాత్రలు అంటే వాటి యొక్క ధర్మం. ఇక్కడ ఈ పంచభూతములందు అవిభాజ్యమైనటువంటి పంచ తన్మాత్రలయందు మళ్ళీ భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో ఉన్నాడు. పృథివీ పంచభూతము, తన్మాత్ర గంధము, అక్కడ అనిరుద్ధ రూపి భగవంతుడు. అప్పు నీరు పంచభూతము, దాని యొక్క తన్మాత్ర ధర్మము రసము, అక్కడ ప్రద్యుమ్న రూపి భగవంతుడు. పంచభూతము తేజస్సు అగ్ని, దాని యొక్క తన్మాత్ర రూపము, అక్కడ ఉండేటటువంటి భగవద్రూపము సంకర్షణుడు. పాయు మల విసర్జన ఇంద్రియము, తర్వాత సారీ వాయువు వాయువు గాలి, దాని యొక్క తన్మాత్ర స్పర్శ, అక్కడ వాసుదేవ రూపి భగవంతుడు. ఆకాశము పంచభూతము, దాని తన్మాత్ర శబ్దము, అక్కడ నారాయణుడు. ఈ విధంగా పంచభూతములు పంచ తన్మాత్రలయందు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో మొత్తానికి లింగ శరీరము షోడశ కళాత్మకమైనటువంటిది. ప్రథమ ఆవరకమైనటువంటి సత్వ పరిచ్ఛేదమునందు సత్వావరముకు మనస్సు, అక్కడ ఒకటి కళ మనస్సు. రెండవ ఆవరకమైనటువంటి రజో ఆవరకము ఐదు జ్ఞానేంద్రియములు ఐదు కర్మేంద్రియములు పది రెండవ ఆవరకం. మూడవ ఆవరకము తమః పరిచ్ఛేదం, అంటే తమస్సు ఆవరకంగా ఉన్నటువంటిది. తన్మాత్ర సహితమైనటువంటి పంచభూతములు ఐదు, మొత్తము కలిపితే పదనా పదహారు కళలు. ఈ పదహారు కళల యందు ఈ లింగదేహంలో ఉండేటటువంటి పదహారు కళల యందు భగవంతుడు ఈ పదహారు రూపములతో మనకు భగవంతుడు ఉంటూ ఉన్నాడు. ఈ పదహారు భగవద్రూపములు ఏమిటి క్రమంగా అంటే జ్ఞానాత్మ, పరమాత్మ, అంతరాత్మ, ఆత్మరు ఆత్మ, అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ, అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ. ఈ పదహారు రూపములతో లింగ శరీరము యొక్క షోడశ పదహారు కళల యందు భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి జ్ఞానాన్ని మనము పొందాలి. పొంది ఆ జ్ఞానానుసంధానంగా అంటే మన యొక్క లింగ శరీరమునందు ఇన్ని రూపములతో భగవంతుడు ఈ ఈ కళల యందు ఉన్నాడు అనేటటువంటి దానిని మనం తెలుసుకోవాలి, జ్ఞానం సంపాదించాలి. ఇక విశ్వతైజస ప్రాజ్ఞనామక భగవంతుడు. ఇక్కడ మనకు జీవులకు మూడు అవస్థలుంటాయి. ఏది? జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అనేది ఉంటుంది. అంటే జాగ్రత్తావస్థ మెలకువలో ఉండడం. మెలకువలో ఉన్నప్పుడు విశ్వనామక భగవంతుడు మన యొక్క కుడి కన్ను తుది భాగంలో ఉండి మన యొక్క చలన వలనములను రక్షిస్తూ ఉంటాడు. ఇది తరువాత తైజస స్వప్నావస్థ, స్వప్నమునందు అదే విశ్వనామక భగవంతుడు మన కంఠంలో వచ్చి తైజసనామకుడై మనకు క స్వప్నములు కలలు కనేటట్లుగా చేస్తాడు. అదే తైజసనామక భగవంతుడు మన యొక్క సుషుప్తి అవస్థ యందు ప్రాజ్ఞనామకుడై మనకు గాఢమైనటువంటి నిద్రనిస్తాడు. ఈ విధంగా భగవంతుడు ఉండి ఇక తుర్యనామక భగవంతుడు మన శరీరాన్ని రక్షిస్తూ ఉంటాడు అని చెప్తున్నారు వ్యాఖ్యానకారులు. మొత్తానికి విశ్వనామకుడై లింగ శరీరమునందున్నాడు, తైజసనామకుడై కర్మేంద్రియములందున్నాడు, జ్ఞానేంద్రియములున్నాడు, తుర్యనామకుడై పంచమహాభూతములు తన్మాత్రలయందు ఒకటి మనసు. ఈ విధంగా పదహారు కళలతో కళలతో కూడుకున్నటువంటి లింగ శరీరమునందు భగవంతుడు పదహారు రూపములతో భగవంతుడున్నాడు అనేటటువంటి విషయాన్ని, తత్వాన్ని మనము తెలుసుకొని దీనిని మననం చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కసారి కాదు రెండు ఒక్కసారి కాదు ఎన్నోసార్లు చేసుకున్నప్పుడు మనకు మనసుకు వస్తుంది. ఎప్పుడో ఊరికే కూర్చున్నప్పుడు మనము దీనిని ఒకసారి మనం తలచుకుంటే మనకు భగవంతుని మన దేహంలో మనకు ఎన్ని దేహాలు ఉన్నాయి, ఎన్ని మన ఆ ఒక్కొక్క దేహంలో ఎన్ ఎవరెవరు అభిమాని దేవతలు ఉన్నారు ఇంద్రియములకు, ఆ తత్వాలకు, ఇరవై నాలుగు తత్వాలకు, తరువాత ఏ ఏ భగవద్రూపములున్నాయి అనేటటువంటిది మనకు తెలుస్తుంది. దానిని అదేవిధంగా జ్ఞానానుసంధాన పూర్వకంగా మనము వీటిని ధ్యానించాలి, మననం చేయాలి. ఇది అంత సులభంగా తలకెక్కేటటువంటి విషయం కాదు, మనసుకు పట్టేటటువంటి విషయం కాదు, శాస్త్ర విషయం కాబట్టి అది మనకు అబద్ధము రుచించినంతగా, అబద్ధము మనకు బాగా తీయగా బాగుంటుంది, అయితే దాని తరువాత దాని పరిణామాలు చెడుగా ఉంటాయి. సత్యం ఎప్పుడు కటువుగా ఉంటుంది, చేదుగా ఉంటుంది, అయితే దాని పరిణామము చివరికి శుభకరంగా ఉంటాయి. కాబట్టి శాస్త్ర విషయం అంతా తత్వభూయిష్టము, మనకు నిజము చెబుతూ ఉన్నది. మనమంటే ఏమిటి, భగవంతుడంటే ఏమిటి, మనలో ఏమున్నది, మన చుట్టూ ఏమున్నది అంటే ఈ అండాండమునందు పిండాండమునందు ఏమున్నాయి, ఎవరున్నారు, ఏ ఏ దేవతలున్నారు, ఎక్కడెక్కడ ఆయా దేవతలందు ఏ ఏ భగవద్ రూపములతో భగవంతుడు ఉండి మన చేత ఈ జగద్వ్యాపారాన్ని జీవుల చేత భగవంతుడు చేయిస్తున్నాడు అనేటటువంటిది ఇక్కడ తత్వం. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మీకు అర్థమయ్యే విధంగా ఎంత సులభంగా చెప్పడానికి నాకు సాధ్యమవుతుందో, నాకు అర్థమైనటువంటి విషయాన్ని మీకు అంత సులభంగా మీ మనస్సుకు ఎక్కించాలి, మీకు అర్థం చేయి అర్థం అయ్యేటట్లుగా చెయ్యాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దీనిని మీరు గమనించి ఒకటికి రెండు సార్లు వినండి. విని పుస్తకం ఉంటే మళ్ళీ ఒకసారి చదవండి, మళ్ళీ వినండి. వింటే నిదానంగా దానిని మననం చేసుకుంటూ ఉంటే కొద్ది కొన్ని రోజుల తర్వాత ఆలస్యంగానైనా మన మనస్సుకు ఇవన్నీ నిలబడతాయి. అది ఇది నాకు కూడా వర్తిస్తుంది, మీకే కాదు నాకు కూడా వర్తిస్తుంది. ఈ సూచనలను మీరు దృష్టిలో పెట్టుకొని శ్రద్ధగా విని జ్ఞానాన్ని పొంది దానిని అనుసంధానం చేసుకొని భగవంతుని యందు భక్తి చేసి భగవంతుని కృపకు పాత్రులు కావాలి. అదే మన ఈ యొక్క ఈ పాఠం కానీ ప్రవచనం కానీ అన్నింటి యొక్క సారాంశము అని చెబుతూ, రేపు మనస్తత్వము, అహంకారతత్వము, మహత్తత్వము, అవ్యక్తతత్వము వీటిగత భగవద్రూపములు ఏవి అనేటటువంటి విషయాన్ని ఇరవై ఆరవ పద్యంలో చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.